ఈరోజు మా BRSV రాష్ట్ర అధ్యక్షుడు మరి BRSV స్టేట్ వింగ్ పిలుపు మేరకు, మా గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారి పిలుపు మేరకు బడిబాట కార్యక్రమం చేపట్టడం జరిగింది BRSV ఆధ్వర్యంలో, భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం. మరి ఈ సందర్భంగా ఈరోజు అలంపూర్ నియోజకవర్గం ఐజ మండల కేంద్రంలోని మున్సిపాలిటీలోని భరత్ నగర్లో ఉన్న ప్రైమరీ స్కూల్ను విజిట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ వన్ టు ఫిఫ్త్ వరకు ఉన్నారు. దాదాపు నూట యాభై మందికి పైగా విద్యార్థులు ఉన్నారు. కానీ ఇక్కడ గదులు సఫిషియెంట్గా లేవు, కేవలం రెండు గదులే ఉన్నాయి. మరి అదేవిధంగా కూడా టాయిలెట్స్ కూడా లేవు. ఇక్కడ టాయిలెట్స్ కూడా కేవలం ఒకటి గర్ల్స్కి ఒకటి ఉంది, ఒకటి బాయ్స్కి ఒకటి ఉంది. మరి అదేవిధంగా టీచర్స్ కూడా ముగ్గురే ఉన్నారు, ఇంకొక టీచర్స్ కావాల్సి ఉంది. ఇక్కడ ఇంకోటి సమస్య కాంపౌండ్ వాల్ లేదు, మెయిన్ ప్రధాన సమస్య కాంపౌండ్ వాల్ లేదు, రూములు లేవు. మరి ఇప్పుడు మధ్యాహ్న భోజనం పరిశీలిస్తే మధ్యాహ్న భోజనం కూడా ఇంకా సరిగా లేదు. ఎందుకంటే మా అన్నము గట్టి గట్టిగా ఉన్నది, బంక బంక అవుతున్నది, బియ్యం సరిగా రాకపోవడం పిల్లలకి చాలా ఇబ్బందికరంగా ఉన్నది పరిస్థితి. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము వీటన్నిటిని సరిచేసి మన ప్రభుత్వ పాఠశాలల యొక్క డెవలప్మెంట్ కోసం కృషి చేయాలని ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడున్న ప్రభుత్వము ప్రభుత్వ పాఠశాలల్లో మరి అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలి తక్షణమే. మరి ఇప్పుడున్న పాఠశాలను అభివృద్ధి చేసి కార్పొరేటివ్ వ్యవస్థను మరి తగ్గించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా పెద్ద ఎత్తున కూడా మా జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు అన్నీ కూడా విజిట్ చేసి మరి సమస్యలను మా పార్టీ దృష్టికి, మా ప్రెసిడెంట్ గారి దృష్టికి తీసుకుపోతామని ఈ సందర్భంగా సందర్భంగా తెలియజేస్తున్నాం.